Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది ఆనెల సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ ఆనెల్ని ఆంగ్లంలో కార్న్స్ అంటారు. ఈ ఆనెలు పాదాలలో ఉండి ఎక్కువగా మడిమెల ప్రాంతంలో ఉండి నడవడానికి కూడా ఇబ్బంది కలిగించేలా విపరీతమైన నొప్పిని కలిగిస్తాయి. ఈ ఆనెలు ఎందుకు వస్తాయి? ఈ ఆనెలు ఎందుకు వస్తాయి అంటే, టైట్గా ఉండే సాక్స్లని ధరించి దానిపైన షూలని బిగించి కట్టినట్లయితే అక్కడ రక్త ప్రసరణ అంతగా సరిగా జరగక మరియు అక్కడ గాలి తగలక అరికాళ్ళలో మృతకణాలు ఏర్పడతాయి. ఈ మృతకణాల కారణంగా ఆనెలు ఏర్పడతాయి. లేదా కాలికి ఏదైనా ముళ్ళు గుచ్చుకున్నప్పుడు ఆ ముళ్ళుని తీయకపోతే ఆ ముళ్ళు గుచ్చిన రంధ్రం నుండి మృతకణాలు పోయి మరియు విపరీతంగా బ్యాక్టీరియా చేరి అది ఆనెలుగా మారుతుంది. ఈ ఆనెలను తగ్గించుకోవడానికి చాలామంది సర్జరీ కూడా చేసుకుంటూ ఉంటారు. మరి న్యాచురల్గా ఈ ఆనెల్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆనెలు త్వరగా తగ్గాలి అంటే కొద్దిగా దాల్చిన చెక్కలని తీసుకుని వాటిని ఒక పెనంపై వేసి బాగా మార్చండి. ఆ మాడిన దాన్ని బాగా దంచి ఒక పొడిలాగా చేసుకోండి. ఈ పొడికి సమానంగా గుల్ల సున్నం, ఈ గుల్ల సున్నమును మరియు ఈ దాల్చిన చెక్క పొడి సమానంగా కలిపి దానికి కొద్దిగా కొబ్బరి నూనెతో లేపనంలాగా చేసుకుని ఎక్కడైతే ఆనెలు ఉన్నాయో ఆ ప్రాంతంలో రాత్రి పడుకునే ముందు బాగా అప్లై చేయండి. ఉదయాన్నే కడిగేయండి. ఇలా కొద్ది రోజులు చేశారంటే ఆనెలు పూర్తిగా తగ్గిపోతాయి. లేదా ఒక ఉల్లిపాయని తీసుకుని దానిని దంచి దాని రసాన్ని తీయండి. ఆ రసాన్ని ఆనెలు ఉన్న ప్రాంతంలో బాగా అప్లై చేసి ఒక గుడ్డతో గట్టిగా రాత్రి కట్టండి. ఉదయాన్నే తొలగించండి. ఇలా చేస్తున్నట్లయితే ఆనెలు పూర్తిగా తగ్గిపోతాయి. లేదా ఆవాలు మరియు వెల్లుల్లి సమానంగా తీసుకుని వాటిని బాగా దంచి ఒక లేపనంలాగా చేసుకోవాలి. ఈ లేపనాన్ని ఆనెలు ఉన్న ప్రాంతంలో అప్లై చేసి ఉదయాన్నే కడుగుతున్నట్లయితే ఆనెలు తొందరగా తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఆనెల్ని ఏ విధంగా తేలికగా తగ్గించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.